హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఇదేంటంటే very interesting topic, past, present, future. కానీ ఈరోజు మనము అబ్స్టకల్ ఏంటి అనేది కూడా చూద్దాము. దానివల్ల మీకు గైడెన్స్ అనేది కూడా వస్తుందన్నమాట. సో ఎటువంటి రెమెడీస్ చేయాలి, లేదంటే గైడెన్స్ ఏంటి అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం, సరేనా? సో మీరు ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీరు ఒక కనెక్షన్లో ఉన్నారు. సో మీకు తెలియట్లేదు ఈ కనెక్షన్లో ఏం జరుగుతుంది, ఆ వ్యక్తి మీతో నిజంగానే జెన్యున్గా ఉంటున్నారా లేదంటే ఊరికే ప్లే చేస్తున్నారా అనేది మీకు తెలియట్లేదు. సో దానివల్ల ఏంటంటే మీరు టెన్షన్లో ఉన్నారు, దాని గురించి అనేసి ఈ రీడింగ్ అనమాట, ఓకేనా? So past, present, future and obstacle also మనం చూద్దాం అనమాట, ఓకేనా? ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది. ఓకే, సో మనకి ఏ మెసేజెస్ వస్తే ఆ మెసేజెస్ అనేది నేను మీకు డెలివర్ చేస్తానండి. సో రోజు మీకోసమని డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్తో డిఫరెంట్ రీడింగ్స్ అనేది తెస్తున్నాను. సో మీరందరూ నా ఛానల్కి ఇచ్చే సపోర్ట్కి, వ్యూస్కి కూడా చాలా చాలా thanks అండి. నా మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీకు టారో కోర్సు నేర్చుకోవాలంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే పర్సనల్ రీడింగ్ కూడా కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఓకే, సో మీరు మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని తలుచుకోండి, వాళ్ళ పేరును 3 సార్లు తలుచుకోండి. ఆ తర్వాత ఆ రీడింగ్ అనేది చూడండి. అప్పుడు మీకు ఎనర్జీస్ అనేవి మ్యాచ్ అవుతాయి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. తప్పకుండా మీకు రీడింగ్స్ అనేవి రెజినేట్ అవుతాయి. చూద్దాము మీ కనెక్షన్ ఏదైతే ఉందో ఈ కనెక్షన్ యొక్క past, present, future and obstacles ఏంటనేవి చూద్దాం. సో దాని ప్రకారంగా మనం గైడెన్స్ కూడా తీద్దాము. సాయిబాబా కార్డు కూడా తీస్తాను. Past, present, future, obstacle. Okay, so ఇక్కడ నాకు కార్డ్స్ కనిపిస్తున్నాయి, మీరు అందరికీ కనిపిస్తున్నాయి. అన్నీ కూడా కొంచెం మైనర్ ఆర్కానా కార్డ్స్ అనమాట. అంటే ఏంటంటే ఒకే ఒక మేజర్ ఆర్కానా యాజ్ అబ్స్టకల్ అనేది వచ్చిందనమాట. ఇది ఏంటంటే ఈ మీకు ఉండే ఒక ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి పెద్ద సీరియస్ ఇష్యూస్ కావండి. చాలా చిన్న చిన్న విషయాలకే మీ ఇద్దరికి మధ్యలో చిన్న గొడవలు రావటం కానీ, మీరు విడిపోవటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీరు కొంచెము జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే మీరు మాట్లాడుతున్నారో లేదంటే ఏదైతే మీరు మీ పర్సన్తో డిస్కస్ చేస్తున్నారో అవన్నీ విషయాల్లోనే కూడా కొంచెం కేర్ తీసుకొని మాట్లాడాలి. ఎందుకంటే మీరు మాట్లాడే విధానంలోనే కొంచెం ప్రాబ్లం అనేది కనిపిస్తూ ఉంది ఇక్కడ. సో పాస్ట్లో ఏం జరిగిందంటే ఈ మీ ఇద్దరి మధ్యలో ఉండే గొడవలు కానీ లేదంటే డిస్టర్బెన్సెస్ కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ దీనివల్ల ఏంటంటే ఈ వ్యక్తి దూరంగా వెళ్ళిపోయారు. నాకు కొంతమందికి ఏంటంటే ఇది లాంగ్ డిస్టెన్స్లో అలా కూడా అనిపిస్తూ ఉంది. వాళ్ళు వేరే డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీకి ట్రాన్స్ఫర్ అయిపోయి ఉండొచ్చు. మీరు ఓన్లీ ఆన్లైన్లోనే కనెక్షన్లో ఉండొచ్చు. అంటే ఏంటంటే వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఏదైనా సోషల్ మీడియా ద్వారా మీరిద్దరూ చాటింగ్లు అవి చేసుకుంటూ ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ వీళ్ళు వాక్ అవే చేసినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. అంటే ఏంటంటే ఈ గొడవలన్నీ నాకు వద్దు అన్నట్టుగా దూరంగా వెళ్ళిపోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఓకే, సో ప్రజెంట్లో ఏంటంటే వీళ్ళు ఒక చిన్న ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీలో అయితే ఉన్నారండి. అంటే ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఒక గుడ్ న్యూస్ కానీ వాళ్ళు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకి ఏదో ఒక ఫైనాన్షియల్ గెయిన్ అనేది వచ్చింది, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు అది చూపిద్దాం అనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏదో సక్సెస్ సాధించారు, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నారు, చెప్పాలనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఒక కేర్లెస్ యాటిట్యూడ్ అనమాట. అదేంటంటే ఓకే తన గొప్పని తను చూపించుకోవాలని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ పెద్దగా మంచి అంటే మీకు మంచి జరిగేది ఏం పెద్దగా ఉండదు. అంటే వాళ్ళు వాళ్ళ విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు అంతేను. సో వాళ్ళు ఒక ఏదో ఇన్వెస్ట్మెంట్ అనేది చేశారు ఏదో ఒకటి, సో ఆ విషయంగా మీకు ఇన్ఫామ్ చేయాలి, ఒక గుడ్ న్యూస్ అనేది మీకు చెప్పాలి అనేసి అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు ప్రస్తుతానికి. ఓకే, సో ఇంకా అబ్స్టకల్ ఏంటి అసలు ఈ కనెక్షన్లో? ఈ కనెక్షన్లో నేను ముందుగా చెప్పినట్టు పెద్దగా మేజర్ ప్రాబ్లమ్స్ అంటే ఏమి లేదండి. అనుమానాలు, అపోహలు, ఇల్యూషన్స్, కొన్ని సీక్రెట్స్ అనేవి కూడా యాక్చువల్గా ఎనీ రిలేషన్షిప్లో మీరు ఉండేటప్పుడు ఓపెన్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఎప్పుడైతే మీరు సీక్రెట్స్ అనేది స్టార్ట్ చేశారో పెట్టడము, అవతల వ్యక్తికి మీ పైన పూర్తిగా నమ్మకం అనేది పోతుంది. సో అదే ఇక్కడ జరిగింది. ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఒక విధంగా ఊహించుకుంటే మీరు ఇంకో విధంగా అనేది అక్కడ వాళ్ళకి పోర్ట్రే చేశారు. పోర్ట్రే చేయడం అంటే ఏంటంటే మీరు నిజంగా అటువంటి వ్యక్తి అయినా కాకపోయినా మీరు మాటల ద్వారా, మీ కమ్యూనికేషన్ ద్వారా మీరు డిఫరెంట్గా చూపించారు. అంటే మోస్ట్ ప్రాబబ్లీ నేను ఏమంటారంటే మీ పర్సన్ జెలసీ ఫీల్ చేయటానికి మీరు వేరే వాళ్ళతో క్లోజ్గా ఉండటం, వేరే వాళ్ళతో ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టడం, ఇవన్నీ ఏంటంటే లేనిపోని అపార్థాలకి, అపోహలకి దారితీశాయి. మీరేంటి ఒక చిన్న గేమ్ లాగా ఒక ఇమ్మెచ్యూరిటీతో మీరు చేశారు. అది యాక్చువల్గా మీకు ఆ అవతల వ్యక్తికి ఏమీ కనెక్షన్ ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు వీళ్ళని జలసీ ఫీల్ చేయటానికి అని చెప్పేసి మీరు అలా చేసి ఉండొచ్చు. అది కాస్త సీరియస్ అయింది, వాళ్ళకి మీ పైన అనుమానం అనేది స్టార్ట్ అయింది. ప్లస్ అది కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ మదరు లేదంటే మదర్ ఫిగర్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు కూడా ఈ కనెక్షన్ గురించి డిఫరెంట్ డిఫరెంట్ విషయాలు చెప్పటము, మీ గురించి చెడ్డగా చెప్పడము, లేదు ఈ వ్యక్తి మనకు మంచి వాళ్ళు కాదు అన్నట్టుగా మీ హస్బెండ్ని, సారీ నాకు హస్బెండ్ అనే వచ్చేస్తుంది, మేబీ I mean ఫ్యూచర్లో కూడా మ్యారేజ్ అనేది వచ్చింది. ఓకే, సో నా నోట్లోంచి అలా వచ్చింది అంటే మేబీ ఇన్ ఫ్యూచర్ మీరు మ్యారేజ్ చేసుకుంటారు, ఎందుకంటే ఫ్యూచర్ కార్డ్ కూడా మ్యారేజ్ కార్డ్ వచ్చింది. సో వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ వాష్ చేసేసి వాళ్ళు మీ పర్సన్ ఏంటంటే ఆ విధంగా మోల్డ్ చేస్తున్నారు. అంటే మీ వైపుకు రాకుండా మీ నెగిటివ్గా చెప్పడము ఇవన్నీ చేస్తున్నారు. సో ఇక్కడ అదే మెయిన్గా కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో గొడవలు అనేవి రావటము, ఈ సపరేషన్ రావటము, ఇది ఓన్లీ మాటలు అనమాట. మాటల ద్వారా మాటల యుద్ధం అంటారు చూసారా, అట్లా. సో ఫ్యూచర్ చూస్తే కనుక మీకు అందరికీ తెలుసు, ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే ఫౌండేషను, సెలబ్రేషను, మ్యారేజ్, సో ఇవన్నీ సూచిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంది, మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుంది. సో అంతా కూడా చాలా పాజిటివ్గా వచ్చిందనమాట. మీకు ఫ్యూచర్లో సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ మ్యారేజ్ అనేది మీరు క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తో చేసుకుంటారు. అంటే పెద్ద గ్రాండ్ సెలబ్రేషన్ కాకపోయినా సరే మీరు అందరూ మీ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మీరు ఈ మ్యారేజ్ అనేది చేసుకుంటారు. లేదంటే ఎంగేజ్మెంట్ అనేది ఫ్యూచర్లో అయితే నియర్లో బాగా కనిపిస్తుంది. ప్లస్ మీరిద్దరూ ఒకరినొకరు మిర్రర్ చేస్తున్నారు, అది మాత్రము తగ్గించుకోండి. అంటే మీరు చెడ్డగా ఫోటోలు అవి పెడుతుంటే వాళ్ళు కూడా మీకు పోటీగా వేరే వాళ్ళతో ఫోటోలు పెట్టడము, సో ఇట్లంతా ఏంటంటే ఒక సిల్లీ గేమ్స్ అనేవి మీ ఇద్దరి మధ్యలో జరుగుతున్నాయి. సో అది ఆపేస్తే కనుక మీ మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ చాలా అతి త్వరలో జరిగే అవకాశం అనేది నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఓకే, అది వాళ్ళ ఫీలింగ్స్ అయితే మాత్రం చాలా పాజిటివ్గా ఉన్నాయి. వాళ్ళు మీతో చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో మీరు హ్యాండిల్ చేసే విధానం ఏదైతే ఉందో అది కొంచెం మీరు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఓకేనా? ఇక్కడేమో నాకు మీనరాశి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో చూసారంటే ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ కూడా వెరీ పాజిటివ్గా ఉంది. ఎల్లో ఎల్లో ఉంది అంటే ఏంటంటే చాలా ప్రాస్పెరిటీ, పాజిటివిటీ అనేది నాకు కనిపిస్తుంది. ఇంకా చూద్దాము past, present, future and obstacle. Obstacle అంటే ఏంటంటే అడ్డంకి, ఏదే అడ్డంగా ఉంది మీకు ఈ కనెక్షన్కి అనేది చూద్దాం. Five of Pentacles, Ten of Wands, Ace of Swords, the Fool. Okay, so ఇక్కడ మనకేం కనిపిస్తుందంటే పాస్ట్లో అయితే మీ ఇద్దరికి మధ్యలో ఉండే ప్రాబ్లం ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. నేను చెప్పినట్టుగానే ఇద్దరు ఒకరినొకరు హర్ట్ చేసుకున్నారండి బాగా. ఇద్దరు కూడా హర్ట్ అయి ఉన్నారనమాట. అంటే ఒకరి మాటలతో ఒకళ్ళు, లేదంటే ఒకళ్ళ చేతులతో యాక్షన్స్లో ఒకళ్ళు, ఇద్దరు అయితే చాలా హర్ట్ అయి ఉన్నారు. పాస్ట్లో అయితే ఇద్దరు అసలు సపరేట్ అయిపోయి, అంటే ప్రస్తుతానికి కూడా నాకు ఆల్మోస్ట్ అదే కనిపిస్తూ ఉంది. సో సపరేట్ అయిపోయి ఒక రూమ్లో లాక్ చేసుకొని ఇద్దరు చాలా సాడ్గా సపరేషన్లో ఇలాగా ఉన్నారనమాట. ప్లస్ దానికి తోడు మీకు ఫైనాన్షియల్ బర్డెన్స్ కూడా ఉన్నాయి, ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే మీరిద్దరూ అనేది అంత ఫ్రీగా మాట్లాడుకోవడం కానీ ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళ్ళడం కానీ జరగలేదు. పాస్ట్లో అయితే అస్సలు బాగలేదు మీ ఎనర్జీస్ అనేవి. చాలా ఒక హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, ఒక ఫైనాన్షియల్ లాస్ అవ్వచ్చు, కొన్ని సీక్రెట్స్ అనేవి ఉండొచ్చు. ఆ సీక్రెట్స్ అనేవి బయటికి రాలేక మీరిద్దరూ కూడా ఒకరికొకరి దగ్గర విషయాలు దాచిపెట్టడము, ఇలాంటివన్నీ పాస్ట్లో జరిగాయి అన్నమాట. సో ప్రజెంట్లో మనం చూస్తే కనుక చాలా బర్డెన్ అనమాట. ఈ కనెక్షన్ అనేది ఇద్దరికి ఒక బర్డెన్ లాగా ఉంది. ఈ కనెక్షన్ ముందుకు తీసుకువెళ్ళాలో తెలీదు, లేదంటే ఆపేయాలో తెలీదు. ఇద్దరికి కూడా అంటే ఆలోచనలు ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. మీరు ఆలోచించి ఆలోచించి ఒక రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అయిపోయింది. ప్లస్ అది కాకుండా నాకు తెలిసి మీరిద్దరూ ఈ కనెక్షన్లో ఏంటంటే ఇద్దరు వర్కింగ్ లాగా అనిపిస్తున్నారు. ఇద్దరికి కూడా చాలా రెస్పాన్సిబిలిటీస్, మీ జాబ్ కానీ బిజినెస్ కానీ మీకు కాంపిటీటర్స్ ఎక్కువ. దానివల్ల ఏంటంటే ఓవర్గా రెస్పాన్సిబిలిటీస్ అనేది తీసేసుకొని మీరు చాలా టైర్డ్ అయిపోతున్నారు అనమాట. మెంటల్లీ ఎగ్జాస్టెడ్ అనమాట. అంటే ఏంటంటే ఇంత రెస్పాన్సిబిలిటీస్ మీరు ఒక్కళ్ళే చేయాలి అంటే మీకు ఎక్కడా కూడా ఆ టైం అనేది కుదరట్లేదు. ఇద్దరు ఒకరి దగ్గర ఒకరు కూర్చొని మాట్లాడుకోవాలన్నా సరే, ఒకరికి ఒకరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలంటే కూడా మీ ఇద్దరికి టైం అనేది కుదరటం లేదు. ఓకేనా? ఇక్కడ అబ్స్టకల్ ఏంటి, అసలు మీకు అడ్డంకి ఏంటి? The fool. ఏంటంటే ఇక్కడ ఒక ఫూలిష్ బిహేవియర్ అనొచ్చు, లేదంటే ఒక రెక్లెస్నెస్, ఒక కేర్లెస్నెస్, ఒక రిస్క్. నేను చెప్పిన అన్ని విషయాలు మీకు ఇక్కడ వర్తిస్తాయి. ఎందుకంటే ఒకరినొకరు జెలసీ ఫీల్ చేయటం కరెక్టే, కానీ ఒక లిమిట్ వరకు ఉండాలి. అంతేగాని అది అనుమానం పెంచి అవతల వ్యక్తి మిమ్మల్ని వదిలేసే విధంగా ఉండకూడదు. సో ఏంటంటే మీరు ఏదో ఒక రిస్క్ చేశారు, ఒక వాళ్ళు వద్దన్న పని మీరు చేశారు, అక్కడ అందరూ చెప్తున్నారు కూడా మీరు ఈ పద్ధతిలో వెళ్ళొద్దండి, ఇది ఒక ట్రావెల్ అవ్వచ్చు, ఒక వెకేషన్ అవ్వచ్చు, ఒక జాబ్ అవ్వచ్చు. సో మీరు ఏదో అందరూ వద్దు అంటే కూడా మీరు చేశారు. దానివల్ల ఏంటంటే ఈ కనెక్షన్లో ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి. అది మీరైనా కావచ్చు, మీ పార్ట్నర్ అయినా కావచ్చు, ఎవరో ఒకరు ఫూలిష్గా ఒక దేవుడి పైన భారం వేసి ఒక రిస్క్ అనేది తీసుకున్నారు. దానివల్ల మీకు ఈ కనెక్షన్ అనేది చాలా డిస్ట్రాయ్ అయిపోయిందని చెప్పొచ్చు అనమాట. ప్లస్ అది కాకుండా వాళ్ళు వేరే వ్యక్తి కోసం కూడా మిమ్మల్ని వదిలేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒక లీప్ ఆఫ్ ఫెయిత్ తీసుకొని ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేశారు, ఒక న్యూ కనెక్షన్, ఫ్రెష్ స్టార్ట్ అనేది చేశారు. సో దానివల్ల ఏంటంటే మీకు ఆ జెలసీ కానీ మీరు అవన్నీ చూడటం కానీ ఇవన్నీ దీనివల్ల ఇది ఒక పెద్ద అబ్స్టకల్గా మారింది. సో అది రొమాంటిక్ రిలేషన్ అనే చెప్పలేము, అది ఒక ఫ్రెండ్షిప్ కూడా కావచ్చు, కానీ మీకు అది నచ్చలేదు. సో దానివల్ల ఏంటంటే, లేదంటే మీరు ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళకి నచ్చలేదు. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇది ఒక అబ్స్టకల్గా మారింది. సో మీరు లేదంటే మీరు ఎక్కువగా పార్టీలకి, ఫంక్షన్లకి వెళ్ళటం కానీ, లేదంటే అవుటింగ్స్కి వెళ్ళటం కానీ, ఫ్రెండ్స్తో ట్రిప్స్కి వెళ్ళటం కానీ, వెకేషన్స్కి వెళ్ళటం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. అది ఆ వ్యక్తికి నచ్చలేదు, లేదంటే సేమ్ ఆ వ్యక్తి ఆ విధంగా చేస్తుంటే మీకు నచ్చట్లేదు, వైస్ వర్సా అయి ఉండొచ్చు. అదే ఈ కనెక్షన్ యొక్క అబ్స్టకల్ అనమాట. ఏది కూడా ఎక్స్ట్రీమ్గా చేయకూడదు. మీరేంటంటే ఎక్కువగా పార్టీస్కి వెళ్ళటం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. ఒకసారి పార్ట్నర్కి నచ్చలేదు అన్నప్పుడు మనం అవన్నీ లిమిట్ చేసుకుంటే మనకి ఈ కనెక్షన్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఫ్యూచర్లో ఏముంది? ఫ్యూచర్లో ఏముందంటే ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తూ ఉందండి. ఒక మ్యారేజ్ కనిపిస్తూ ఉంది. ఏస్ ఆఫ్ స్వర్డ్స్ అంటే ఏంటంటే మీరిద్దరూ ఒకరితో ఒకరు కూర్చొని క్లియర్గా మాట్లాడుకొని నాకు ఇది కండిషన్స్, నేను ఎలాగైతే ఉండగలుగుతాను. సపోజ్ ఒక మ్యారేజ్ చేసుకుంటున్నారంటే ఇద్దరికి ఒకరి అభిప్రాయాలు ఒకరికి తెలియాలి, ఒకరి లిమిటేషన్స్ ఒకరికి తెలియాలి. సో అవన్నీ మీరిద్దరూ క్లియర్ కట్గా మాట్లాడుకొని ఏమీ కూడా ఒక ఈ గేమ్స్ అనేవి లేకుండా, ఒక బిఎస్ అనేది లేకుండా గాను మీరిద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని సో ఒక క్లారిటీకి వచ్చి ఆ తర్వాత ఒక న్యూ బిగినింగ్ అయితే నాకు క్లియర్గా కనిపిస్తుంది. ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉందండి. సో మీరు క్లెయిమ్ చేసుకోండి రీడింగ్. సో నాకు తెలీదు, నేను ఎప్పుడు రీడింగ్ చేస్తాను కూడా పాజిటివ్ రీడింగ్సే వస్తున్నాయి. మేబీ నా వ్యూవర్స్ అందరూ అటువంటి వాళ్ళే చూస్తున్నారేమో, పాజిటివ్ థింకింగ్ వాళ్ళు. నా రీడింగ్స్ అన్నీ కూడా పాజిటివ్గా వస్తున్నాయి. ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి. 1111 అనేసి కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా మీకు రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. సరేనా? సో ఇంకా గైడెన్స్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మనకి? ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్కి ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఓకే, ఇక్కడ ఆల్రెడీ వచ్చేసాయి. Don't stop, improving health, helpful people. Okay, so don't stop అంటే ఏంటంటే మీరు ఏదైతే చేస్తున్నారో అది కంటిన్యూ చేయండి. Don't stop, ఎందుకంటే అది don't stop అనేది ఒక ఎస్ కార్డ్ కూడా అనమాట. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో, అంటే సపోజ్ ఈ వ్యక్తి నాకు కరెక్టా కాదా అంటే కనుక మీరు ఎస్ అండి, వీళ్ళు కరెక్ట్ అయిన మనిషి, మీరు don't stop. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది కరెక్ట్, మీ ఇంట్యూషన్ ఏది చెప్తుందో అది కరెక్ట్ అనేది ఏంజల్స్ చెప్తున్నారు. అలాగే ఇంప్రూవింగ్ హెల్త్, నేను చెప్పాను కదా లాస్ట్ టైము 5 ఆఫ్ పెంటికల్స్ అంటే కనుక అది హెల్త్ ఇష్యూస్ కూడా సూచిస్తుంది. సో ఇద్దరిలో ఎవరికైనా ఒక మెంటల్ హెల్త్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, అది యాంగ్జైటీ, డిప్రెషను ఇలాంటివి ఏమైనా అవ్వచ్చు. ఇద్దరికి గొడవలు జరిగి దానివల్ల ఏంటంటే ఇద్దరికి హెల్త్ అనేది పాడైపోయి ఉండొచ్చు. సో దానివల్ల హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ అందరూ హెల్ప్ఫుల్ పీపుల్ ఉండటం వల్ల మీ యూనియన్ అనేది జరుగుతుంది, మ్యారేజ్ అనేది జరుగుతుంది. మీకు ఇక్కడ ఫుల్ బ్లెస్సింగ్స్ అనేవి కనబడుతున్నాయి. ఈ కార్డు చూసారంటే కనుక మీకు చిన్న బేబీ కూడా ఉంది, అందరూ బ్లెస్ చేస్తున్నారు. ఇక్కడ మ్యారేజ్ మళ్ళా రీయూనియన్ అవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో అది ఏంజల్స్ మీకు ఇచ్చే గైడెన్స్. ప్లస్ బాబా గారు ఏం చెప్తున్నారో చూద్దాం. బాబా మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నా వ్యూవర్స్కి, ఎవరైతే నా రీడింగ్స్ చూస్తున్నారో వాళ్ళకి మీరు ఏమి బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏమి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఆత్మ సముదాయము. మీ ఆత్మ సముదాయంలో ఒక వ్యక్తి మీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తే దానిని అంగీకరించండి. సో కరెక్ట్గా వచ్చింది చూసారా, హెల్ప్ఫుల్ పీపుల్కి ఆత్మ సముదాయానికి సేమ్ అదే మీనింగ్ ఉంటుంది. మీకు ఎవరైనా సహాయం చేద్దామని వస్తే కనుక మీరు అది స్వీకరించండి, వాళ్ళని అనుమానించద్దు, అవమానించద్దు. ఓకే, ఆత్మ సముదాయం అంటే సోల్ ఫ్యామిలీ. సో మీకు కొంతమంది మీ మంచి కోరే వాళ్ళు ఉంటారు, ఆత్మీయులు ఉంటారు. The pool కార్డ్లో కూడా అదే చెప్తున్నారు కదా, మీ శ్రేయోభిలాషులు, మీ ఆత్మీయులు, మీకు సోల్ ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళు ఏంటంటే మీకు హెల్ప్ చేయాలనుకుంటారు. సో హెల్ప్ చేయాలనుకున్నప్పుడు మీరు ఆ హెల్ప్ తీసుకోండి ఖచ్చితంగాను. అది మీ కనెక్షన్ నిలబడటానికి అది హెల్ప్ చేస్తుంది అనమాట. వాళ్ళందరూ కూడా హెల్ప్ చేసి మీ కనెక్షన్ అనేది నిలబడతారు. సపోజ్ మీ ఇద్దరికి గొడవ విడిపోతుంటే ఒక మధ్యవర్తిలాగా మీ సోల్ ఫ్యామిలీలో ఒక వ్యక్తి మీకు హెల్ప్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ఆ హెల్ప్ని అనేది తీసుకోండి, దానివల్ల మీకు బెనిఫిట్ జరుగుతుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు రెజినేట్ అయినట్టయితే కామెంట్ చేయండి, ఏ ఏ మెసేజెస్ మీకు రెజినేట్ అయ్యాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.